Tollywood అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారి తల్లి అంజనాదేవి గారి ఆరోగ్యం గురించి కొన్ని రోజులుగా కొన్ని రకాల వార్తలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న విషయం తెలిసిందే. ఆమె తీవ్ర అనారోగ్యం గురయ్యి ఆసుపత్రికి చేరారంటూ కొన్ని రకాల వార్తలు నెట్టింట్లో తెగ వైరల్గా మారాయి. తమ తల్లి అనారోగ్యంపై తీవ్ర చర్చ జరుగుతూ ఉండడంతో టాలీవుడ్ సీనియర్ హీరో అయిన మెగాస్టార్ చిరంజీవి గారు, అలాగే నాగబాబు, Pawan Kalyan గారు అందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్న విషయం విదితమే. అయితే ఆమె అనారోగ్యంపై ఒక్కసారిగా చర్చనీయాంశం కావడంతో తెలుగు రాష్ట్రాల్లో ఆందోళన నెలకొంది. ఈ నేపథ్యంలో ఆందోళనకు తెరదించుతూ నాగబాబు కీలక ప్రకటన చేశారు. అమ్మ ఆరోగ్యం చాలా బాగుంది, కొందరు తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేస్తున్నారు, ఆమె పూర్తిగా క్షేమంగా ఉన్నారంటూ నాగబాబు ట్విట్టర్లో పోస్ట్ చేసిన విషయం తెలిసిందే. దీంతో మెగా అభిమానులు ఫుల్ హ్యాపీగా ఉన్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారి అమ్మ అంజనాదేవి గారి అనారోగ్యం గురించి తెలియగానే ఏకంగా ప్రధాని మోడీ గారు Pawan Kalyan గారికి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకున్నారట. దీంతో న్యూస్ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా పలు రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ దూసుకెళ్తూ ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉందంటే దానికి ప్రధాన కారణంగా మనం Pawan Kalyan గారిని చెప్పుకోవచ్చు.